అక్కడెక్కడో అమెరికాలో మాత్రమే కాదు, మన దగ్గర కూడా రంగు చూసుకొని వివక్ష చూపిస్తుంటారు. చామన ఛాయగా ఎవరైనా ఉంటే చాలు వారిని ఏదో ఒక రకంగా విమర్శిస్తుంటారు. పలు రకాల కామెంట్స్తో వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంటారు. అయితే మలయాళ హీరోయిన్ నిమిషా విషయంలో కూడా ఇదే జరిగింది. కానీ అందుకామె ఓ పచ్చబొట్టుతో అందరి నోరు మూయించేసింది. ఎదుటి వారు ఎన్ని విమర్శలు చేసినా తన ఆత్మవిశ్వాసం సడలిపోకుండా చూసుకుంది. దాంతోపాటే వారి నోరు మూయించింది. తెలుగుతో పాటు తమిళ సినిమాలో వరుసగా సినిమాలు చేస్తుంది Nimisha Sajayan. తన అందం, అభినయంతో తనకంటూ దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటోంది. కమర్షియల్ హంగులు, ఆర్భాటాలకు దూరంగా ఉండే ఈ బ్యూటీ నేచురల్ యాక్టింగ్తో దూసుకెళ్ళిపోతోంది. అంతేకాదు, మేకప్ లేకుండానే నటిస్తూ వరుసగా హిట్స్ అందుకుంటోంది. ఇటీవల ఈ అమ్మడు ప్రధాన పాత్రలో నటించిన DNA తెలుగులో ఓ my baby cinema super హిట్గా నిలిచింది. థియేటర్స్తో పాటు ఓటీటీలోనూ రికార్డులు కొల్లగొట్టింది. ఈ మూవీలో హీరోగా అథర్వ నటిస్తే అతని భార్య పాత్రలో Nimisha Sajayan అద్భుతంగా నటించింది. దీంతో మరోసారి ఈ మలయాళ ముద్దుగుమ్మ పేరు నెట్టింట బాగా ట్రెండ్ అవుతోంది. కేరళకు చెందిన నిమిషా మాస్ కమ్యూనికేషన్లో డిగ్రీ పూర్తి చేసింది. చిన్నప్పటి నుంచి తైక్వాండో సాధన చేసి బ్లాక్ బెల్ట్ కూడా సాధించింది. ఇక హీరోయిన్గా పలు సూపర్ హిట్ సినిమాలు, వెబ్ సిరీస్లో నటించింది అందాల తార. తెలుగులో నేరుగా నటించకపోయినా పలు డబ్బింగ్ సినిమాలతో తెలుగు ఆడియన్స్కు బాగా చేరువైంది. ఇక రియల్ లైఫ్లో ఎంతో సింపుల్గా కనిపించే నిమిషా రియల్ లైఫ్లోనూ మేకప్ వేసుకోని సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ ముద్దుగుమ్మ ఛాతీ పైభాగంలో సూర్యచక్రపు గుర్తుతో ఓ టాటూ ఉంటుంది. దీని వెనుక ఉన్న అర్థమే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. చామన ఛాయ రంగులో ఉండే నిమిషా తన కెరీర్ ప్రారంభంలో వివక్ష ఎదుర్కొందట. ఇలాగే ఉంటే సినిమాలు రావు అని ముఖం మీదే చెప్పేసేవారట ప్రొడ్యూసర్స్. అయితే నిమిషా మాత్రం ప్రతిభకు రంగు అడ్డం కాదంటూ ముందుకు సాగి సక్సెస్ అయిందట. అందులో భాగంగానే ఆత్మవిశ్వాసానికి ప్రతీకగానే తన ఛాతీ పైభాగంలో సూర్యచక్రం గుర్తును టాటూగా వేయించుకుందట. ఆ టాటూతో పాటే దాని అర్థం కూడా వివరిస్తూ తనను రంగు తక్కువంటూ విమర్శించిన వారి నోరు మూయించిందట ఈ హీరోయిన్.